అనర్హులకు ఆసరా, ప్రభుత్వ ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు పొందుతున్నట్లు గుర్తింపు. ఐదు వేల ఆరు వందల యాభై మంది పొంది నుంచి సొమ్ము రికవరీకి ప్రభుత్వం చర్యలు. రాష్ట్రంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉండే పేద కుటుంబాల వారికి అందాల్సిన ఆసరా పెన్షన్లు దుర్వినియోగం అయితే దుర్వినియోగం అవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందనమాట. నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, ప్రభుత్వ కుటుంబ పెన్షన్ పొందుతున్న వారు కూడా సైతం ఆసరా పొందుతున్నట్లు వెల్లడైంది. దీనిపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. విచారణలో బయటపడిన వారికి ఈ పింఛను రద్దు చేయడంతో పాటు గతంలో పొందిన మొత్తాన్ని రికవరీ చేయాలని ఆదేశించింది. ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగిన పేద వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, బీడీ కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, చేనేత పనివారు, దివ్యాంగులు, డయాలసిస్, ఫైలేరియా, హెచ్ఐవి రోగులకు ఆసరా పథకం వర్తిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉండి తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ఈ పింఛనుకైతే అర్హులు. ఇటీవల కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబీకులు పదవి విరమణ అనంతరం పొందే పెన్షన్లతో పాటు ఆసరా పెన్షన్లు కూడా పొందుతున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మరొకసారి కీలక తనిఖీ చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఆసరా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో అవన్నీ కూడా తనిఖీ చేసి కరెక్ట్గా ఉన్న వాటిని వండిచ్చి మిగిలినవన్నీ తొలగించి ఇంకా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఆ ప్లేస్లో అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఆసరా పెన్షన్లు పొందుతున్నారో వారికి తనిఖీ చేసే అవకాశం అయితే ఉంది ప్రభుత్వం. సో ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే మీకు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.